Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ రోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చెయ్యును. యోబు గ్రంథము 5వ అధ్యాయం 21వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కటి వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, నోటి మాటల వలన కలుగు నొప్పి అంతా ఇంతా కాదు కదండి. అది భరించే వారికే తెలుస్తుంది. ఈనాడు పడేవారుంటే అనేవారు అనేకంగా ఉంటున్నారు కదా. ఈనాడు తీవ్రమైన మాటలు, ద్వేషించే మాటలు, అవమానపరిచే మాటలు, తిరస్కరించే మాటలు, అగౌరవంతో కూడిన మాటలు, నువ్వెంత అంటే నువ్వెంత అనే మాట, ఇలా రకరకాలుగా వారి మాటల ద్వారా బాధ పెట్టే మనుషులు మన చుట్టూ ఉంటున్నారు. ఈనాడు ఎక్కడ చూసినా సహోదరీలు ఎంతో బాధకు గురవుతున్నారు. అత్త మామల మాటలు, భర్త మాటలను, కుమారుడు కుమార్తె మాటలను భరించలేక దుఃఖించేవారు ఎంతో మంది ఉన్నారండి. అలాగే పురుషులు కూడా ఇలాంటి నొప్పికే గురవుతున్నారు. ఈనాడు కుమారులు కూడా వారి తల్లిదండ్రులను ఇష్టానుసారంగా వారి నోటి మాటల చేత బాధిస్తున్నారు. ఈనాడు వృద్ధ తల్లిదండ్రులను పట్టించుకునేవారు ఎంతో తక్కువగా ఉంటున్నారు. ఆ మాట ఈ మాటలతో వారిని తిడుతూ బాధిస్తూ ఆ వృద్ధులను హింసించే బిడ్డలు లేరంటారా? ఉద్యోగ స్థలంలో అధికారుల ద్వారా మాటలు, తిట్లు, సహోద్యోగులతో బాధ. ఈనాడు పనిచేసేవాడు యజమానునికి హీనంగా కనిపిస్తున్నాడు. సంఘంలో అనేకుల ద్వారా నిందలు, తిట్లు అనుభవించాల్సి వస్తుందండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనకు విరోధంగా ప్రవర్తించే మనుషులు, వారి ఇష్టానుసారమైన మాటలతో బాధించే వారు ఎంతగానో విస్తరిస్తున్నారు. ప్రియులారా, ఈనాడు మనల్ని బాధ పెట్టేవారు బహు బలవంతులుగా ఉంటున్నారు. వారు ఎవరికీ భయపడక, వారిని అనేవారు లేక, వారి నోటిని బలాన్ని చూసుకొని ఎంతో అతిశయించే వారిగా ఉంటున్నారు. నువ్వేం తెచ్చావు, అసలు నువ్వేం చేస్తున్నావు, నీకేముంది, ఏమీ చేత కాదు, ఎందుకు పనికిరావు అనే మాటలతో బాధిస్తుంటే ఈనాడు మనం వారిని ఏమీ చెయ్యలేని వారిమిగా ఉంటున్నాము కదండి. బాధింపబడు వారు ఆదరించు దిక్కులేక కన్నీళ్లు విడుచుదురు. వారిని బాధ పెట్టువారు బలవంతులు గనక ఆదరించు వాడెవడునూ లేకపోయెను అని ప్రసంగి 4వ అధ్యాయం 1వ వచనంలో భక్తుడు సెలవిస్తున్నాడు. అవును ప్రియ విశ్వాసి, ఈనాడు అనేక రకాలుగా బాధింపబడేవారు సహాయం పొందుకునే దారి లేక, వారిని ఆదరించే దిక్కు లేక ఎంతో కన్నీరు కారుస్తున్నారండి.
ఒకవైపు మనుషుల మాటలు, మరోవైపు సమస్యలు, ఇబ్బందులు, శ్రమలు, కుటుంబ పరిస్థితి బాగోలేక నీకిక పెళ్లి కాదు, నీకు పిల్లలు పుట్టరు, నీకు ఉద్యోగం రాదు, నీ అప్పులు తీరవు, నీకు ప్రమోషన్ రాదు, నీ గతింతే, నీ స్థితి మారదు, నీ కుటుంబంలో మార్పు రాదు అని అనేవారు ఈనాడు బలవంతులుగా ఉంటున్నారు. బలవంతుల మాటల చేత మనం బలహీనులమవుతున్నాము, ఏమీ చేత కాని వారిమిగా ఉంటున్నాము. ప్రియ విశ్వాసి, హన్నా సంతానం లేక ఎంతగా అనేకుల ద్వారా నిందలు అవమానాలు భరించిందో కదాండి. ముఖ్యంగా తన సవితి అయిన పెనిన్నా మాటల చేత ఎంత నొప్పిని అనుభవించిందో కదా. ఇక నీకు పిల్లలు పుట్టరు, నీ బ్రతికింతే, నీ స్థితి మారదు, ఈ ఇంట్లో నీకే హక్కు లేదు, ఒక మూలన పడి ఉండు, అంతా నాదే, నా బిడ్డలే ఈ ఇంటికి వారసులు అని పెనిన్నా తన మాటల చేత హన్నాని ఎంతో బాధించి ఉండిందేమో కదా. ఇరుగు పొరుగు వారు, బంధువులు, తెలిసిన వారంతా తనని మాటల చేత వేధిస్తుంటే హన్నా ఎంతగా కన్నీరు కార్చిందో కదా. తన భర్త తనని ఎంతగా ఓదార్చినా హన్నా మాత్రం బాధపడుతూనే ఉంది. అయితే ప్రియ దేవుని బిడ్డ, హన్నా సేవించే దేవుడు బహుబలవంతుడు, శక్తి కలిగిన వాడు, అద్భుతాలు చేసేవాడు, తన బిడ్డలను ఎన్నటికీ విడిచిపెట్టేవాడు కాదు. కాబట్టే హన్నాని ఎంతమంది వారి మాటలతో వేధించినా వారి నోటి మాటల వలన కలుగు నొప్పి నుండి హన్నాను దాచాడండి దేవుడు. హన్నా మొర విని తన కన్నీటిని చూచి తన ప్రార్థన ఆలకించి శ్రేష్టమైన కుమారుణ్ణి అనుగ్రహించాడు ఆ పరమ తండ్రి. ప్రియులారా, యోబు సమస్తమును కోల్పోయాడు. ఆస్తులను, కన్న బిడ్డలను, పశువులను, చివరకు తన దేహమంతా కురుపులతో నిండుకొని బూడిదలో కూర్చొని బాధతో కన్నీరు కారుస్తున్న యోబును ఆదరించి ఓదార్చడానికి బదులుగా వారి సూటిపోటి మాటల ద్వారా ఇంకా యోబును బాధకు గురి చేశారు. నువ్వేదో పాపం చేశావు, నువ్వేదో తప్పు చేశావు, రహస్య పాపమేదో చేసి ఉండొచ్చు, లేకపోతే ఎందుకు నీకిన్ని బాధలొస్తాయి, ఎందుకు నీ ఆరోగ్యం కూడా క్షీణించింది, ఆ దేవునిని దూషించి చచ్చిపో అని యోబు భార్య, ఒకవైపు స్నేహితులు, బంధువులు వారి ఇష్టానుసారమైన మాటలతో యోబును ఎంతో వేధించారండి, ఎంతగానో బాధకు గురి చేశారు. ప్రియ దేవుని బిడ్డ, యోబు నోటి ద్వారా కూడా పాపం చెయ్యలేదండి. అంత బాధలో కూడా దేవునిని నిందించలేదు, ప్రశ్నించలేదు, దేవునిని స్తుతించినాడు. కాబట్టే దేవుడు యోబును రెండంతలుగా ఆశీర్వదించినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున నిన్ను కూడా అనేకుల నోటి మాటల చేత కలిగే నొప్పి నుండి దేవుడు దాచాలనుకుంటున్నాడు. నిందల నుండి, అవమానాల నుండి నిన్ను కాపాడాలనుకుంటున్నాడు. ప్రియ విశ్వాసి, ఈనాడు నువ్వు దుఃఖంలో ఉన్నా ఆ దుఃఖము ఎంతోసేపు ఉండదండి. తప్పకుండా దుఃఖాన్ని సంతోషంగా మారుస్తాడు నీ దేవుడు. కాబట్టి ప్రతి పరిస్థితిలో దేవుని వైపే చూడు, దేవుని మీదనే ఆధారపడు, ఆయననే దిక్కుగా చేసుకొని ఆ దేవుని సహాయం కొరకు కనిపెట్టుకొని ఎదురు చూసినట్లయితే తప్పకుండా దేవాది దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. నోటి మాటల చేత కలిగే నొప్పి నుండి మమ్మను దాచే దేవుడోగా, మమ్మను కాపాడే దేవుడోగా, మా కన్నీటిని తుడిచే దేవుడోగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నిజమే దేవా, ఈనాడు మా సొంత వారే, మా బంధువులే అయ్యా మాకు శత్రువులుగా మారుతున్నారు. మా తప్పు లేకపోయినా మమ్మను నిందిస్తున్నారు, వేధిస్తున్నారు, వారి మాటల చేత ఎంతగానో నొప్పిస్తున్నారు దేవా. దయచేసి ప్రవ్వా, ఇలాంటి మాటల వలన కలిగే నొప్పి నుండి మమ్మను కాపాడండి దేవా. నిందల నుండి, అవమానాల నుండి దూరపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డలమైన మాకు గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మాకు వ్యతిరేకంగా ప్రవర్తించే వారి మనసులను మీరు మార్చండి దేవా. మాకు విరోధంగా మాట్లాడే వారి మాటలను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, శత్రువులను మిత్రులుగా చేసే దేవుడవు తండ్రి. నాయనా, నీ బిడ్డలమైన మమ్ములందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ప్రతి నొప్పి నుండి, బాధ నుండి మీరే మమ్మను దాచమని, కాపాడమని, భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా కన్నిటిని మీరు తుడవండి దేవా. గొప్ప సంతోషం మాకు అనుగ్రహించండి దేవా. అన్నా ఆనాడు దేవా మీ సన్నిధిలో చేరి గొప్ప ఓదార్పును పొందుకుంది దేవా, మీ ద్వారా సహాయాన్ని పొందుకుంది ప్రవ్వా. ఈనాడు మేము కూడా దేవా మీకు ప్రార్థించి గొప్ప నెమ్మదిని, విడుదలను పొందుకునే వారిమిగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడవయ్యా, కృపగలిగిన దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ ప్రియ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచిగా ఉంచి కాపాడండి దేవా. ప్రియులు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో తోడయ్యుండి సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, బిడ్డలకు వారి వారి పనులలో కావలసిన బలాన్ని, శక్తిని, జ్ఞానాన్ని, క్షేమాన్ని మీరే అనుగ్రహించండి దేవా. నీ బిడ్డలందరినీ మీరు దీవించండి తండ్రి. ఈ దినమంతా మీరే వారి ఎడల గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ దినమున ప్రభువా, నీ బిడ్డల ద్వారా మీ నామానికి మహిమ కలుగునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు కూడా రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. నీ బిడ్డలందరినీ బలపరచండి, ఘనపరచండి దేవా. నీ బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా మీ పరిచర్య చేసే బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవా పరిచర్య మీరు ఆశీర్వదించండి. బిడ్డల పరిచర్యలో ఎదురయ్యే ప్రతి ఆటంకాలను, అపాయాలను దూరపరచండి. వారిలో ఉండే భయాలను తీసివేయండి. గొప్ప ధైర్యంతో నింపండి దేవా.
సువార్త ప్రకటిస్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు ఉంచండి దేవా. అయ్యా, నీ బిడ్డలు మీరు కాపాడమని భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు అక్కడ బహు సమీపంగా ఉంటుండగా నేను మేము ఎత్తబడే గుంపులో ఉండుటకు సహాయం దయచేయండి. ఏ ఒక్కరూ కూడా లోకంలో పాపంలో నిత్య నరకానికి ఆహుతి కాకుండా నీ బిడ్డల్ని రక్షించండి దేవా. ఇంకా ఎందరైతే పాపంలో జీవిస్తున్నారో, చెడు కార్యాలలో పాలు పొందుతున్నారో, దేవుడు లేడన్న ప్రజల మధ్య జీవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రక్షించండి తండ్రి. మారు మనసు పాప క్షమాపణ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈనాడు దేవా నిన్ను నమ్మిన బిడ్డల జీవితంలో మీరే గొప్ప కార్యాలు జరిగించండి దేవా. మీ అందు విశ్వాసం ఉంచిన బిడ్డల్ని మీరు హెచ్చించండి దేవా. మీ అందు భయం భక్తి కలిగిన వారిని మీరు కనపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన ప్రతి ఒక్కరూ మీ వైపే చూస్తుండగా, మిమ్మల్ని ఆశ్రయిస్తుండగా, మీ సహాయాన్ని కోరుకుంటుండగా వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడే భార్య భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా అనుగ్రహించండి దేవా. గర్భిణీ స్త్రీలని మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక పరమైన ఇబ్బందులతోటి బాధపడే ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. అప్పుల భారాల నుంచి రక్షించండి దేవా. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రభా ఎంతో మంది బిడ్డలు ఎంత కష్టపడి పనిచేసినా ఉద్యోగంలో అభివృద్ధి లేక, వ్యాపారంలో నష్టాల పాలవుతూ బిడ్డలు ఎంతో కన్నీటికి గురవుతున్నారు దేవా. నానా రకాల ఇబ్బందులకు గురవుతున్నారు తండ్రి. అలాంటి బిడ్డల్ని మీరు దృష్టించండి దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించండి దేవా. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను, చేతి పనులన్నింటినీ మీరు దీవించండి. నూరంతల ఫలములను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఉద్యోగాలు రాక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వ్యాపారాలు బాగా సాగక కన్నీరు కార్చే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల చేతి కష్టాన్ని మీరు దీవించండి. మీరే వారికి తోడయ్యుండి సహాయం చెయ్యండి దేవా. వివాహాలు జరగక బాధపడే ప్రతి యవ్వన సహోదరి సహోదరుని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రభా ఎందరైతే అనారోగ్యాలతో బాధపడుచున్నారో, వ్యాధి రోగాలను బట్టి కన్నీరు కారుస్తున్నారో, లేవలేని స్థితిలో హాస్పిటల్లో, ఐసీలో మరణకరమైన పరిస్థితిలో ఉంటున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, రకరకాల ప్రయత్నాలు చేసే బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. కాంపిటేటివ్ పరీక్షలు రాస్తున్న బిడ్డల హస్తాల్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి ఆశీర్వదించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి దేవా. యవన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయండి ప్రభువా. అయ్యా, ఈనాడు దేవా నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి దేవా. వారి కుటుంబాలలో ఎదురయ్యే ప్రతి అక్కర, అవసరత, కొరతలన్నింటినీ తీసివేయండి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దూర దేశాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవా పరిచర్యలో తోడయ్యుండి సహాయం దయచేయండి ప్రభువా. అయ్యా, కృప చూపించండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. యవనస్తుల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. యవన కాలంలో మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయండి నాయన. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి కష్టం, వారి వ్యాధి, బాధ, సమస్య, దిగులు ఎలాంటిదైనప్పటికీ మీరే వారి ఎడల కనికరం చూపించండి. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, కనపడి కనపడని చీకటి శక్తులు సాతాను అంధకార క్రియలు లయపరచమని, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.